పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈసారి పుంగనూరులో పోటీ చేయడం లేదా? రాజంపేట లోక్సభ బరిలో నిలవబోతున్నారా? ఎందుకు పెద్దిరెడ్డి పుంగనూరును వీడుతున్నారు? ఓటమి భయంతోనే షిఫ్ట్ అవుతున్నారా? అంతలా పెద్దిరెడ్డిని భయపడుతోంది ఎవరు?
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరును వీడుతున్నారా అంటే రాజకీయంగా ఆయన మకాం మారడం ఖాయమని నియోజకవర్గం వ్యాప్తంగా వార్తలొస్తున్నాయి. పెద్దిరెడ్డి అంటే జగన్కు దగ్గర మనిషి. జగన్ కోటరీలో విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నలుగురు కీలక నేతలుగా పార్టీలో చలామణి అవుతున్నారు. అలాంటి పెద్దిరెడ్డికి జగన్ టికెట్ నిరాకరించే పరిస్థితి లేదు. మరి ఎందుకు ఆయన పుంగనూరు వదిలి రాజంపేట పార్లమెంటు బరిలో నిలవాలనుకుంటున్నారు? పుంగనూరులో పెద్దిరెడ్డికి ఓటమి భయం పట్టుకుందా? అంతలా ఆయన్ను హడలెత్తిస్తోంది ఎవరు అన్న చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతోంది. బోడె రామచంద్ర యాదవ్ ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకముందు వరకు పుంగనూరులో పెద్దిరెడ్డి ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్లుగా ఉండేది పరిస్థితి. అయితే బోడె రామచంద్ర యాదవ్ వచ్చాక సీన్ పూర్తిగా మారిపోయింది. పెద్దిరెడ్డి అరాచకాలకు అడ్డుకట్ట వేసిన దమ్మున్న ఏకైక నాయకుడు రామచంద్ర యాదవ్ ఒక్కడే అని బీసీవై పార్టీ కార్యకర్తలు అంటున్నారు. గత కొంతకాలంగా పెద్దిరెడ్డికి చుక్కలు చూపిస్తున్నారు రామచంద్ర యాదవ్. పెద్దిరెడ్డిని ఎదిరించి మరీ పుంగనూరులో కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రభుత్వ బాధిత వర్గాలకు అండగా నిలుస్తున్నారు. పోరాటమే ఊపిరిగా భారీగా బలం పెంచుకున్న రామచంద్ర యాదవ్ ఈసారి పెద్దిరెడ్డిని మట్టి కరిపించి అసెంబ్లీలో అడుగు పెట్టాలని అనుకుంటున్నారు. అందుకిప్పటికే సర్వం సిద్ధం చేసుకున్నారు. ప్రజాబలం కూడా పెద్దిరెడ్డిని మించి సొంతం చేసుకున్నారు. దీంతో ఈసారి పుంగనూరులో ఎట్టి పరిస్థితుల్లో గెలిచే అవకాశం లేదని పెద్దిరెడ్డి భావిస్తున్నారట. తాను సొంతంగా చేయించుకున్న సర్వేలో సైతం ఇదే బయటపడిందట. దీంతో పెద్దిరెడ్డి పుంగనూరు నుంచి రాజంపేట పార్లమెంటుకు మకాం మార్చేస్తున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఒకవేళ ఎంపీగా పోటీ చేయకపోతే రాజ్యసభకు వెళ్లే ఛాన్స్ ఉంటుందని అంటున్నారు. ధైర్యానికి మారుపేరు బోడె రామచంద్ర యాదవ్. పెద్దిరెడ్డిపై పోరాటం అంటే సామాన్యమైన విషయం కాదు. పెద్దిరెడ్డికే వణుకు పుట్టించేలా ఆయన కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకోవైపు ప్రజాసేవలో బోడె రామచంద్ర యాదవ్ ఎవరికీ అందనంత ఎత్తులో ఉన్నారు. ఆయనేమి ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, అయితేనేమి ప్రజా ప్రతినిధులు కూడా చేయలేని విధంగా సేవ చేస్తున్నారు. ఒక్క పుంగనూరులోనే కాదు, రాయలసీమ వ్యాప్తంగా రామచంద్ర యాదవ్ యువతకు ఉద్యోగాలు కల్పిస్తున్నారు. ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలను రాష్ట్ర వ్యాప్తంగా వివరిస్తున్నారు. దీంతో పుంగనూరు ఎమ్మెల్యేగా రామచంద్ర యాదవ్ను గెలిపించాలని నియోజకవర్గ ప్రజలు కూడా ఎన్నికల కోసం ఎదురు చూస్తున్నారు. రామచంద్ర యాదవ్ను గెలిపిస్తే నియోజకవర్గంలో దాడులు, దౌర్జన్యాలు ఉండవని, విస్తృత ప్రజాసేవకే రామచంద్రయాదవ్ ప్రాధాన్యత ఇస్తారని స్థానిక ప్రజలు చెబుతున్నారు. బీసీ కులాలకు రాజ్యాధికారం దక్కాలన్న ఆకాంక్షతో బీసీవై పార్టీని స్థాపించారు రామచంద్ర యాదవ్. తనతో పాటు బీసీవై తరపున మరికొందరు ఎమ్మెల్యేలను గెలిపించుకుని బలపడాలని అడుగులు వేస్తున్నారు రామచంద్ర యాదవ్. ఒక్క పుంగనూరులోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా సేవా కార్యక్రమాలు చేస్తూ, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ప్రజాదరణ సొంతం చేసుకున్న రామచంద్ర యాదవ్ దూకుడు తట్టుకోలేకే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మకాం మార్చనున్నారని పుంగనూరులో ప్రచారం జరుగుతోంది. పుంగనూరులో పెద్దిరెడ్డి ప్రజలను పీడిస్తున్నాడని రామచంద్ర యాదవ్ తొలి నుంచి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పెద్దిరెడ్డిని ఢీకొట్టడమంటే అది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఢీకొట్టడమే. ఏపీలో ఈ స్థాయిలో అధికార పార్టీని ఎదిరించిన నాయకుడు రామచంద్ర యాదవ్ తప్ప ఇంకొకరు లేదన్నది రాజకీయ పరిశీలకుల వాదన. నిత్యం పుంగనూరు వేదికగా అధికార పార్టీని ఢీకొడుతున్నారు రామచంద్ర యాదవ్. ఎన్ని కేసులు పెట్టినా, ఎంతగా అణిచివేయాలని చూసినా లొంగడం లేదు. పోరాటమే ఊపిరిగా అడుగులు వేస్తున్నారు. ఆ పోరాట తత్వమే రామచంద్ర యాదవ్కు ప్రజల్లో మంచి పేరు తీసుకొచ్చింది. అర్ధరాత్రి సైతం కార్యకర్తల కోసం అరాచక శక్తులను ఎదిరించి కాపాడుకుంటున్న రామచంద్ర యాదవ్ను అసలు సిసలు ప్రజానాయకుడిగా పుంగనూరు ప్రజలు భావిస్తున్నారు. ఎంతగా అణిచివేయాలని చూసినా రామచంద్ర యాదవ్ లొంగలేదు. ప్రజల కోసం పోరాటం కొనసాగిస్తున్నారు. దీంతో ఈసారి పుంగనూరులో గెలుపుపై ఆశలు వదులుకున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రామచంద్ర యాదవ్ దెబ్బకు భయపడే పుంగనూరు నుంచి రాజంపేటకు మకాం మార్చేస్తున్నారన్న కామెంట్స్ పుంగనూరు ప్రజల నోట వినిపిస్తున్నాయి. చూడాలి మరి పెద్దిరెడ్డి రాజకీయ జీవితం ఏ మలుపు తిరుగుతుందో అన్నది.